ఈ వాల్ క్లాక్ ఎందుకు గీసినావు మమ్మీ?
ఇందులో ఒక ట్రిక్ ఉంది నాన్న, మీ టీచర్ కూడా ఎప్పుడు చెప్పుండదు, ఇప్పుడు నేను చెప్తాను చూడు. 12 - 6
6.
-6 కదా. 11 - 5
6.
ఎట్లా చేసినా 6 వస్తుంది చూడు. 10 - 4
6.
9 - 3
6.
8 - 2
6.
7. 7 - 1 6.
6. వావ్.
చూడు ఎలా వచ్చాయో. ఇప్పుడు ఇంకొకటి, ఇది 12కి 12, ఇది ప్లస్ చేయాలి. 11 + 1 12, 10 + 2
12. 12.
12, 9 + 3
12.
12, 8 + 4
12.
7 + 5
12.
6 + 6 12.
12.
ఎలా ఉంది?
సూపర్.
మా వీడియోస్ నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching.